విజయవాడ MJNAIDU hospital వద్ద ఒక్కసారిగా తీవ్రమైన ఒక ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారిగా విజయవాడ వ్యాప్తంగా ఒక్కసారిగా ప్రజలందరూ ఉలిక్కి పడ్డ ఒక విషాదమైన ఘటన ఒకటి చోటు చేసుకుంది. మన పూర్తి వివరాల్లోకి వెళ్తే, గత 3 రోజుల క్రితం లిఖిత అనే ఒక అమ్మాయి తన కాలుకు సంబంధించిన సర్జరీ కోసం ఇక్కడ మనకి MJNAIDU హాస్పిటల్కి రావడం జరిగింది. MJNAIDU hospital అంటే విజయవాడలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అతి పెద్ద ఆర్థోపెడిక్ హాస్పిటల్కి సంబంధించిన ఒక పెద్ద ఆర్థోపెడిక్ హాస్పిటల్గా పేరుగాంచిన హాస్పిటల్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇది విజయవాడలోని మన విజయవాడ కేంద్రంగా MJNAIDU కానివ్వండి, ఎం వంశీకృష్ణ కానివ్వండి, పెద్ద పెద్ద డాక్టర్లు అనేది ఇక్కడ MJNAIDU హాస్పిటల్కి విజయవాడ కేంద్రంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్థోపెడిక్ కి సంబంధించిన చాలా పెద్ద పేరుగాంచిన MJNAIDU hospital. ఈ హాస్పిటల్లో ఇటువంటి సంఘటన ఏదైతే ఇటువంటి సంఘటన ఘటన ఏదైతే జరిగిందో ఒక్కసారిగా విషాదమైన ఛాయలు అలుముకున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఒకసారిగా మనం ఇక్కడ మన MJNAIDU hospital సంబంధించిన బోర్డు కానీ ఒక్కసారి మనం పరిశీలన, ఇందులో ఆర్థోపెడిక్ సంబంధించి జాయింట్ రిప్లేస్మెంట్ కానివ్వండి, తదితర శస్త్రచికిత్సలు, ఎముకలు కీళ్లకు సంబంధించిన తదితర శస్త్రచికిత్సలు చేయడంలో బాగా పేరుగాంచిన హాస్పిటల్ అని చెప్పేసి MJNAIDU హాస్పిటల్కి మనం చెప్పుకోవచ్చు. ఈ హాస్పిటల్కి సంబంధించి ఒక్కసారిగా ఒక తీవ్రమైన విషాదమైన ఘటన చోటు చేసుకుంది. గత 3 రోజుల క్రితం లిఖిత అనే ఒక అమ్మాయిని, ఒక 18 సంవత్సరాల లిఖిత అనే ఒక అమ్మాయిని తన కాలుకి సంబంధించిన శస్త్రచికిత్స కోసం ఏదైతే గతంలో ఏదైతే ఆమె కాలులో స్టీల్ ప్లేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్టీల్ ప్లేట్స్ ని రిమూవ్ చేయడం కోసం గతంలో శస్త్రచికిత్స ఏదైతే జరిగిందో ఆ శస్త్రచికిత్సకు సంబంధించి ఆ స్టీల్ ప్లేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్టీల్ ప్లేట్స్ రిమూవ్ చేయడం కోసం గత 3 రోజుల క్రితం ఆ అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించడం అనేది జరిగింది. ఈ హాస్పిటల్లో చేర్పించిన పిదప 3 రోజుల క్రితం ఆ అమ్మాయికి సంబంధించిన ఆ ఎక్స్రే, ఆ అమ్మాయికి సంబంధించిన అది మార్నింగ్ ఏదైతే సర్జరీకి సంబంధించిన టైం ఏదైతే ఇచ్చారో ఆ సర్జరీకి సంబంధించిన టైంలో ఆ అమ్మాయికి సంబంధించిన టైం ఏదైతే ఆ సర్జరీ కంటే బిఫోర్ ఆ అమ్మాయికి ఏదైతే ఎక్స్రే ఏదైతే తీస్తారో ఎక్స్రే వగేరాలన్నీ తీయడం జరిగింది. ఎక్స్రే తీసేటప్పుడు కూడా ఆ అమ్మాయి చాలా యాక్టివ్ గా ఉంది, అందరితో చాలా నవ్వుతా చాలా సరదాగా మాట్లాడింది అని చెప్పేసి ఇక్కడ సంబంధించిన టెక్నీషియన్స్ కానివ్వండి, ఆ ఎక్స్రేకి సంబంధించిన ల్యాబ్ టెక్నీషియన్స్ కానివ్వండి, వాళ్ళందరూ మనకి చెప్పడం జరిగింది. ఏదైతే ఉందో ఆ అమ్మాయికి ఎక్స్రే అనేది తీయడం, ఎక్స్రే తీసిన తర్వాత తదుపరి ఆ శస్త్రచికిత్స కోసం సర్జరీ కోసం ఏదైతే అమ్మాయిని సుమారు 10 నుండి 11 గంటల లోపల అమ్మాయిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళడం జరిగింది. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిన తర్వాత మార్నింగ్ 10 o'clock నుండి రాత్రి 11ంటి వరకు ఆ అమ్మాయి రాత్రి 11ంటి వరకు ఆ అమ్మాయిని అదే ఆపరేషన్ థియేటర్లో పెట్టి రాత్రి 11 గంటల తర్వాత ఆ అమ్మాయిని ఏదైతే ఆపరేషన్ ఏదైతే చేసో ఆపరేషన్ కొంచెం సీవియర్ అయిందని చెప్పేసి ఆ అమ్మాయిని ఐసీయూకి తరలించడం, తద్వారా ఐసీయూ తర్వాత ఆ అమ్మాయిని వెంటిలేటర్ మీద పెట్టడం, ఆ అమ్మాయిని సుమారు 3 రోజుల పాటు ఏదైతే మనం గతంలో ఠాగూర్ సినిమా చూసామో ఆ సినిమాకి సంబంధించిన సీన్ మొత్తం ఈ MJNAIDU హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు క్రియేట్ చేయడం జరిగింది. ఆ 3 రోజుల తర్వాత ఆ అమ్మాయిని ఏదైతే 18 సంవత్సరాల లిఖిత ఏదైతే ముక్కు పచ్చలారనే అమ్మాయి ఏదైతే తమ కాళ్ళకు సంబంధించిన శస్త్రచికిత్స కోసం చిన్న స్మాల్ సర్జరీ, మైనర్ సర్జరీ కోసం ఏదైతే వచ్చిందో ఆ అమ్మాయి మైనర్ సర్జరీ కోసం ఏదైతే ఆ అమ్మాయి వచ్చిందో ఆ మైనర్ సర్జరీ ఆ మైనర్ సర్జరీ కోసం ఏదైతే అమ్మాయి వచ్చిందో ఆ మైనర్ సర్జరీ కాస్త అమ్మాయిని మైనర్ సర్జరీ కోసం ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళడం, తర్వాత 3 రోజుల తర్వాత అమ్మాయిని ఒక విగత జీవిగా ఆ అమ్మాయి డెడ్ బాడీని అప్పచెప్పడం జరిగింది. ఆ ఏదైతే ఈ విషాదమైన ఘటన ఏదైతే ఈ ఉదంతం ఏదైతే ఉందో ఒక్కసారిగా విజయవాడ వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా ప్రజలు ఉలిక్కిపడ్డ ఘటన, ఉలిక్కిపడ్డ సంఘటన మనం చూస్తా ఉన్నాము. ఇది మెయిన్ ఏంటంటే MJNAIDU హాస్పిటల్కి సంబంధించిన ఏదో డాక్టర్కి సంబంధించిన ఆ బోర్డు ఇది. ముఖ్యంగా డాక్టర్ MJNAIDU ఆ ప్రముఖ ఎంఎస్ ఆర్థోపెడిక్, అతని కుమారుడు ఆ ఏదైతే ఆపరేషన్ థియేటర్లో ఏదైతే మృతురాలికి సంబంధించిన బంధువులు ఏదైతే చెప్పిన వివరాల ప్రకారం ఆ ఆపరేషన్ థియేటర్లో MJNAIDU కానివ్వండి, తర్వాత ఎం వంశీకృష్ణ ఇతను కూడా సర్జను, దాని తర్వాత అనస్థేషియాకి సంబంధించిన డాక్టర్, ముగ్గురు కలిసి మెయిన్ ముగ్గురు ఈ టీము, తర్వాత ఈ ఆపరేషన్ థియేటర్ సంబంధించిన తదితర టీం మొత్తం ఈ ఆపరేషన్ థియేటర్లో ఉండి ఆపరేషన్ చేసి ఆపరేషన్ ఫెయిల్ చేసి ఆ రోగి చనిపోవడం జరిగింది. ఇది ఒక రకంగా చూసుకున్నట్టయితే ఇది కార్పొరేట్ మెడికల్ మాఫియాకి ఒక 18 సంవత్సరాల యువతి ఒక నిండు ప్రాణాన్ని, వీళ్ళు ఎంతో భవిష్యత్తు ఉన్న నిండు ప్రాణానికి సంబంధించిన నిండు ప్రాణానికి సంబంధించిన 18 సంవత్సరాల యువతిని బలి చేసిన సంఘటన మనం చూస్తా ఉన్నాము. ఒకవేళ మనం సర్జరీకి సంబంధించి పూర్తి వివరాలు ఒకవేళ మనం చూసుకునే లెక్కనైతే సర్జరీ కంటే బిఫోర్ హాస్పిటల్కి పిలిపించి అమ్మాయికి సంబంధించిన బ్లడ్ టెస్టులు కానివ్వండి, ఆ సర్జరీకి కావాల్సిన అన్ని రకాల రక్త పరీక్షలు కానీ పరీక్షలన్నీ చేయిస్తారు, టెస్టులన్నీ చేయిస్తారు. ఈ టెస్టులు వీళ్ళు చేయించారా లేదా, ఇది ఒక ముఖ్యమైన విషయం. ఈ టెస్టులు చేయిస్తే టెస్టులు చేయించకుండానే డబ్బులు తీసుకొని టెస్టులు చేయించకుండానే అందులో కూడా ఏమన్నా వేరే వేరే ఇతరత్ర వ్యవహారాలు ఏమైనా జరిగినాయా అనేది ఒక కోణం. రెండో కోణం ఏదైతే ఉందో ఈ ఆపరేషన్ థియేటర్లో అమ్మాయిని సుమారు 10-11 గంటలకు ఆ ప్రాంతంలో ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లి సాయంత్రం వరకు ఆ అమ్మాయిని అదే ఆపరేషన్ థియేటర్లో ఉంచి ఒక విగత జీవిగా ఒక డెడ్ బాడీ 3 రోజుల తర్వాత ఆ అమ్మాయిని ఒక డెడ్ బాడీగా ఆ అమ్మాయిని అప్పచెప్పిన సంఘటన మనకి విజయవాడకు సంబంధించిన ఏదైతే డాక్టర్ MJNAIDU హాస్పిటల్లో ఏదైతే జరిగిందో MJNAIDU హాస్పిటల్లో ఒక విషాదమైన ఘటన చోటు చేసుకుంది. ఇందులో ముఖ్యమైన ఫస్ట్ పాయింట్ ఏంటంటే అమ్మాయి సర్జరీ కంటే ముందు ఆ అమ్మాయిని రక్త నమూనాలు సేకరించారా, అమ్మాయి బ్లడ్ టెస్ట్ సేకరించారా, బ్లడ్ టెస్ట్ అన్ని చేశారా, ఆ అమ్మాయి ఆపరేషన్ కోసం ఆ సర్జరీ కోసం ఆ అమ్మాయిని సమాయత్తం చేశారా, మొత్తం పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసి సర్జరీ ప్లాన్ చేశారా ఒకటి. ఇందులో రెండో విషయం ఏంటంటే అమ్మాయిని ఏదైతే సర్జరీ కోసం ఏదైతే అమ్మాయిని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారో ఆ సర్జరీ ఆపరేషన్ థియేటర్ అసలు ఏం జరిగింది? కొంతమంది మనకు అందుతున్న సమాచారం మేరకు అనస్థేషియాకి సంబంధించిన డాక్టర్ ఏదైతే ఉందో ఆ అనస్థేషియా ఫెయిల్ అవ్వడం వల్ల అనస్థేషియా డాక్టర్కు ఏదైతే అమ్మాయి అనస్థేషియా ఇచ్చిందో అనస్థేషియాకి సంబంధించిన మెడిసిన్ ఏదైతే యూజ్ చేశారో ఆ మెడిసిన్ కి సంబంధించి ఏదైతే ఉందో ఆ మెడిసిన్ కొంచెం మిస్యూజ్, ఆ మెడిసిన్ కొంచెం ఇబ్బందికరంగా మారడం వల్ల అమ్మాయి చనిపోవడం జరిగిందని చెప్పేసి మనకు అందుతున్న సమాచారం. అనస్థేషియాకి సంబంధించిన మెడిసిన్ వికటించిందా, లేకపోతే ఎక్స్పైర్ అయిన మెడిసిన్ అమ్మాయి అనస్థేషియా మెడిసిన్ అమ్మాయికి ఇప్పించారా, లేకపోతే అనస్థేషియాకు సంబంధించి ఏదైతే మెడిసిన్ ఇచ్చారో ఆ అనస్థీషియాకి సంబంధించిన మెడిసిన్ వికటించడంతో ఆ అమ్మాయి మృతి చెందిందని చెప్పేసి MJ నాయుడుకు సంబంధించిన హాస్పిటల్కి సంబంధించిన సిబ్బంది చెబుతారు. ఏదేమైనప్పటికీ 18 సంవత్సరాల ముక్కు పచ్చలారని ఎంతో భవిష్యత్తు ఉన్న చిన్న శస్త్రచికిత్స కోసం వస్తే ఇది కార్పొరేట్ మెడికల్ మాఫియా చేతిలో ఆ అమ్మాయి చనిపోవడం అనేది చాలా దురదృష్టమైన ఘటన. ఏది ఏమైనప్పటికీ ఈ ఘటన, ఈ ఉదంతం జరిగి సుమారు 48 గంటలు కావస్తుంది. 48 గంటలు అయినప్పటికీ ఇప్పటి వరకు సంబంధిత అధికారులు కానివ్వండి, మీడియాకి బ్రీఫింగ్ ఇవ్వడం, అసలు ఈ ఘటన ఎలా జరిగింది, ఎందువల్ల జరిగింది, ఏ కారణాలతో జరిగింది అనేది సంబంధిత అధికారులు చెప్పకపోవడం శోచనీయమైంది. ఇందులో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే 48 అవర్స్ గడుస్తున్నప్పటికీ, 48 గంటలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికీ ఈ హాస్పిటల్కి సంబంధించిన యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ఆ యాజమాన్యం రాకపోవడం, ఆ యాజమాన్యం లైవ్ లోకి రాకపోవడం, ఆ యాజమాన్యం ముందుకు రాకపోవడం, మరీ ముఖ్యంగా ఆ యాజమాన్యం ముందుకు రాకపోవడం అనేది ఒకంత ఎత్తు అయితే ఆ యాజమాన్యం మీడియాని పిలిపించి మీడియాకి బ్రీఫింగ్ ఇవ్వడం, అసలు ఈ ఉదంతం ఎలా జరిగింది, ఈ ఘటన ఎలా జరిగింది అనేది మీడియాకి బ్రీఫింగ్ ఇవ్వకపోవడం అనేది పలు అనుమానాలకు తావిస్తుంది. ఏది ఏమైనప్పటికీ సంబంధిత అధికారులు కానివ్వండి, ముఖ్యంగా హాస్పిటల్కి సంబంధించి MJ నాయుడు హాస్పిటల్కి సంబంధించిన యాజమాన్యం ఏదైతే ఉందో ఈ వ్యవహారాన్ని నీరు గార్చేందుకు ప్రయత్నం చేస్తుందా అనే పలు రకాల అనుమానాలు పలు రకాల అనుమానాలకు తావిస్తుంది. మరి ముఖ్యంగా DMHO ఏదైతే డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ ఏదైతే ఉన్నారో డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ ఈ ఉదంతంపై, ఈ విషయంపై వెంటనే ఈ ఘటనపై స్పందించి ఒక త్రిసభ్య కమిటీని కూడా ఈ ఏదైతే ఉదంతం ఏదైతే ఘటన జరిగిందో ఈ ఘటనకు సంబంధించి ఒక త్రిసభ్య కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మనకి సమాచారం ఉంది. ఆ త్రిసభ్య కమిటీ ఎటువంటి రిపోర్ట్ ఇస్తారు, ఆ త్రిసభ్య కమిటీ ఎటువంటి ఏదైతే దీనికి సంబంధించి త్రిసభ్య కమిటీ ఎటువంటి రిపోర్ట్ ఇస్తారు అనేది మనం చూడాల్సిన బాధ్యత త్రిసభ్య కమిటీ ఎలా చేస్తుంది అనేది కూడా మనం ముఖ్యంగా చూసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ ఇప్పటి వరకు ఆ ఏదైతే హాస్పిటల్కి సంబంధించిన ఏదైతే ఉదంతం ఏదైతే ఈ హాస్పిటల్ ఏదైతే చోటు చేసుకుందో డాక్టర్ MJ Naidu, doctor Vamsikrishna, మరియు అనస్థీషియాకి సంబంధించిన డాక్టర్, మరియు ముఖ్యంగా ఆ ఏదైతే ఆపరేషన్ థియేటర్కి సంబంధించిన ఏదైతే స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వారి అందరి సమక్షంలోనే 18 సంవత్సరాల ముక్కు పచ్చలారని లిఖిత అనే అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయిని ఆ కార్పొరేట్ మెడికల్ మాఫియా ఆ అమ్మాయిని హతం చేసిందని చెప్పేసి వారి చేతుల్లోనే ఆ అమ్మాయి తమ అసువులు బాసిందని చెప్పేసి మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ ఉదంతం ఏదైతే జరిగిందో ఒకవేళ డాక్టర్ MJ నాయుడు హాస్పిటల్ కానివ్వండి, వారి సిబ్బందికి సంబంధించి ఎటువంటి వారి తప్పు లేదు అని ఒకవేళ భావిస్తే, వారి తప్పు లేకపోతే వారి బయటికి రావడం, మీడియాకు రావడం, మీడియాకు బ్రీఫింగ్ ఇవ్వడం అనేది వాళ్ళు చేయాల్సిన మొట్టమొదటి పని. కానీ ఇప్పటిదాకా డాక్టర్ MJ నాయుడు కానివ్వండి, డాక్టర్ వంశీకృష్ణ కానివ్వండి, అనస్థీషియా సంబంధించిన డాక్టర్స్ కానివ్వండి, ఆ ఆపరేషన్ థియేటర్లో ఉన్న యావత్ సిబ్బంది అందరూ మొహం చాటేశారు. సుమారు ఈ రోజు మార్నింగ్ అయితే ఓపీ ఈ రోజు కానివ్వండి, నిన్న కానివ్వండి, ఈ హాస్పిటల్కి సంబంధించిన ఓపీలే జరగని పరిస్థితి. ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ పేషెంట్స్ కూడా వేరే వేరే ఇతర ఇతర చోట్లకి తరలిస్తున్న సంఘటన అయితే మన ముందుకు వస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఏదైతే ఈ ఉదంతం ఏదైతే జరిగిందో ఆ ఉదంతం మీద సంబంధిత పోలీస్ అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత తదుపరి చర్యలు ఎలా ఉండబోతా ఉన్నాయి, డాక్టర్ MJ నాయుడు మరి వంశీకృష్ణ ఏదైతే డాక్టర్స్ మెడికల్ మాఫియా చేతిలో అమ్మాయి ఏదైతే ఆ లిఖిత 18 సంవత్సరాలు ముక్కుపచ్చలారిన అమ్మాయి ఏదైతే ఆ ఉదంతం ఏదైతే జరిగిందో దీనిపై సంబంధిత అధికారులు కానివ్వండి, పోలీస్ శాఖ సంబంధించిన అధికారులు కానివ్వండి, DMHO and medical కి సంబంధించిన అధికారులుగా మెడికల్ సంబంధించిన అధికారులు కానివ్వండి, ఎటువంటి చర్యలు తీసుకుంటారు, అసలు ఏం జరుగుతుంది అనేది వేచి చూడాల్సిన పరిస్థితి ఏదైతే మనం చూసి, ఏది ఏమైనప్పటికీ doctor MJ Naidu and total సిబ్బంది యావత్తు టీం మొత్తం ఎవరికి మొహం చూపించకుండా మొహం చాటేయడం అనేది ఒక రకమైన పలు అనుమానాలకు తావిస్తున్న సంగతి అయితే మనం చూస్తా ఉన్నాము. ఏదేమైనప్పటికీ MJ నాయుడు ఆసుపత్రిలో ప్రస్తుతం అన్ని రకాల సేవలను నిలిపేయడం, ఐసీయూలో ఎవరైతే చికిత్స పొందుతా ఉన్నారో ఆ రోగులను వేరే చోటికి పంపించడం అనేది ఇవన్నీ మనం చూస్తా ఉన్నాము. అంటే ఇక్కడ ఏదైతే ఇన్సిడెంట్స్ ఏదైతే జరుగుతా ఉన్నాయో ఈ ఇన్సిడెంట్స్ సంబంధించి మనం పరిశీలిస్తే ఏదైతే 48 అవర్స్ 48 గంటలు గడుస్తున్నా సరే ఈ ఆసుపత్రి యాజమాన్యం ఏదైతే ఉందో ఆసుపత్రి యాజమాన్యం ఏదైతే ఉందో 48 గంటలు గడుస్తున్న ఆసుపత్రి యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వారు సీన్లోకి రాకపోవడం, వారు సీన్లోకి రాకుండా వాళ్ళు దీని మీద బ్రీఫింగ్ ఇవ్వకపోవడం, వాళ్ళు ఏదైతే ఘటన ఏదైతే జరిగిందో దాని గురించి వివరాలు తెలుపకపోవడం అనేది ఒక రకమైన చాలా అనుమానాలకు తావిస్తుంది. మరి ఏదైతే 18 సంవత్సరాల లిఖిత అనే అమ్మాయి ఏదైతే ఆ అమ్మాయికి సంబంధించిన ఏదైతే ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో ఆ అమ్మాయి కార్పొరేట్ మెడికల్ మాఫియాకి ఆ అమ్మాయి ఏదైతే సంఘటన జరిగిన అమ్మాయిని విగత జీవిగా ఏదైతే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారో దీనికి ఏ డాక్టర్ బాధ్యత వహిస్తారు? వాళ్ళు ఎవరు main doctor MJ Naidu and team మొత్తం బాధ్యత వహిస్తారా, లేకపోతే ఆపరేషన్ థియేటర్లో ఎవరన్నా చిన్న చిన్న కాంపౌండర్ని స్టాఫ్ని వాళ్ళని బలి చేస్తారా అనేది చూడాలి. ఏదేమైనప్పటికీ డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ కి సంబంధించిన ఆఫీసర్ అధికారులు దీని మీద త్రిసభ్య కమిటీ చేశారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎటువంటి రిపోర్ట్ ఇస్తారు అనేది చూడాలి. సంబంధిత పోలీస్ అధికారులు దీనిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారు, ఎటువంటి చేస్తారు అనేది ముఖ్యంగా మనం చూడాల్సిన పరిస్థితి.